అమర్ హే భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అమర్ హే డా- భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. జోహార్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి, జోహార్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి. ఆశయాలను సాధిస్తాం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అమర్ హే భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు.
స్వర్గీయ మాజీ ప్రధాని, మన ప్రియతమ నాయకులు మన్మోహన్ సింగ్ గారు పరమపదించిన సందర్భంగా సూర్యాపేట జిల్లా పార్టీ ఆఫీసులో పెద్దలు దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం, నివాళుల కార్యక్రమం చేపట్టినాం. ఈ కార్యక్రమంలో కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రవి గారు, ఫ్లోర్ లీడర్ కక్కన శ్రీనివాస్ గారు, కౌన్సిలర్స్ శైలేందర్ గారు, జహీర్ గారు, బచ్చలకూరు శ్రీను గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా, ఫస్ట్ వార్డ్ కౌన్సిలర్ పద్మ గారు, ఇంకా మహిళా నాయకులు రాంబాయమ్మ గారు, ఇతర పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియపరుస్తూ, మన్మోహన్ సింగ్ గారు తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు మధ్యకాలంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి తొంభై ఒకటి తొంభై ఆరు మధ్యకాలంలో ప్రభుత్వం అస్థిరత ఉన్న ప్రభుత్వాన్ని ఐదేళ్లు చాలా గొప్పగా పరిపాలించి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి సుస్థిర ప్రభుత్వం రాజీవ్ గాంధీ గారి తర్వాత ఐదేళ్ళు వరుసగా ఐదేళ్ళు ఒక ప్రభుత్వం పరిపాలించిందంటే పివి నరసింహ గారి ప్రభుత్వమే. ఆ ప్రభుత్వంలో స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రి ఉండి ఎన్నో చట్టాలు చేయించి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ భారతదేశాన్ని అతలాకుతలం కాకుండా చేసి ఒక బ్రహ్మాండంగా ఐదేళ్ళు మైనార్టీ ప్రభుత్వాన్ని కూడా సక్సెస్ఫుల్గా నడిపిన చరిత్ర పివి గారికి, వారితో పాటు మన మన్మోహన్ సింగ్ గారికి ఉంది. దాని తర్వాత రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది పది సంవత్సరముల కాలం పివి మన్మోహన్ సింగ్ గారిని యూపీఏ వన్ యూపీఏ టూలో కూడా మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఆనాడు ఏఐసిసి అధ్యక్షురాలుగా ఉండి మైనార్టీ వర్గానికి చెందిన మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక శాస్త్రవేత్త అని చెప్పేసి ఆర్థికంగా భారతదేశాన్ని ఒక గాడిలో పెడతారు ఒక సదుద్దేశంతో యూపీఏ వన్ ప్రభుత్వాలు కానీ యూపీఏ టూలో కూడా ఆ పది సంవత్సరాలు వారిని కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా ఉంచి కాంగ్రెస్ పార్టీ ఉంచడం జరిగింది. ఆ కాలంలో మన్మోహన్ సింగ్ గారు ఆహార భద్రత చట్టం కానీ, సమాచార హక్కు చట్టం కానీ ఎన్నో రకాల చట్టాలను చట్టబద్ధం చేసి ఎన్నో కార్యక్రమాలను తీసుకొచ్చి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ఒక మంచి పరిపాలన అందించి మత సామరస్యం మత సామరస్యం అంటే అన్ని మతాలతోటి కలిపి ప్రభుత్వాన్ని నడిపించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి మన్మోహన్ సింగ్ గారికి ఉందని తెలియపరుస్తున్నాను. ఈ సందర్భంగా మరోసారి మనస్ఫూర్తిగా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి హృదయపూర్వక నివాళులు, శ్రద్ధాంజలు అర్పిస్తూ ఉన్నాం.
స్థానిక జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మనము మన్మో భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి నివాళి కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇటు కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు టీపీసీసీ డెలిగేట్ అన్న కొప్పుల వేణారెడ్డి గారికి మరియు మన అందరి నాయకుడు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ భారతదేశాన్ని రెండుసార్లు ప్రధానమంత్రిగా పరిపాలించినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్థలకు ఆద్యుడు. వారు భారతదేశానికి ఆర్బీఐ గవర్నర్గా ఉండి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, మన్మోహన్ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారు ఎన్నో సంస్కరణలు చేపట్టి చేపట్టి ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందడంలో ప్రధాన పాత్ర వహించడం జరిగింది. మరి లిబరలైజేషన్ అయితేంది, మరి అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చేసి భారతదేశ అభివృద్ధికి ఎంతో తోడ్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వారు ముప్పై మూడు సంవత్సరాలు రాజ్యసభ సభ్యునిగా ఉండి ఈ భారతదేశానికి ఎన్నో సేవలు అందించడం జరిగింది. మరి వారు ఈరోజు మరణించడం ఈ భారతదేశానికి తీరని లోటు మరియు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని చెప్పి చెప్తూ ఈ